కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం జయప్రదం చేయండి. కేంద్ర రాష్ట్ర సమ్మెను జయప్రదం చేయండి. సెప్టెంబర్ 2 సార్వత్రిక సమ్మెను చేయండి. సెప్టెంబర్ 2 సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి. కేంద్ర రాష్ట్ర చాలి జిందాబాద్ AITUC జయప్రదం చేయండి. సెప్టెంబర్ స్కూటర్ ర్యాలీని జయప్రదం చేయండి.
అనేక రూపాల్లో ఈరోజు పోరాటం తేదీన సార్వత్రిక సమ్మె దేశవ్యాప్తంగా చేయాలని చెప్పేసి ఏఐటీసీ కానీ ఇతర సంఘాలు కానీ భావించడం అన్నది జరిగింది. దానికి సన్నాహకంగా ఇప్పటికే అనేక మీటింగులు, సెమినార్లు, సదస్సులు నిర్వహించడం అన్నది జరిగింది. ఈ మొన్న ప్రభుత్వంతో జరిగిన చర్చలు కూడా విఫలమవటం అన్నది జరిగింది. వాళ్ళు ఏంటంటే ఎంతసేపు కూడా కార్పొరేట్ సంస్థలకి అనుకూలంగా వాళ్ళకు ఊడిగం చేస్తూ ఈరోజు మోడీ సర్కారు పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కార్మిక వర్గానికి ద్రోహం తలపెట్టే విధంగా తన తాలూకు విధానాలు కానీ, తన తాలూకా ఈ ఆర్టికల్స్ అన్నీ మార్చడం కానీ ఇవన్నీ కూడా చేస్తున్నటువంటి పరిస్థితిలో ఇంకా గత్యంతరం లేని పరిస్థితిలోనే ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఒక బిఎంఎస్ తప్పించి మిగతా కార్మిక సంఘాలన్నీ కూడా ఈరోజు రేపు సమ్మెలో పాల్గొబోతున్నాయి. ఈ సమ్మె తాలూకా ప్రధాన ఉద్దేశం ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ కూడా ప్రైవేట్ సెక్టార్కి ఇచ్చేయాలని చెప్పేసి ప్రయత్నం జరుగుతూ ఉంది. దాన్ని అడ్డుకోవాలని చెప్పేసి ప్రధానంగా ఈరోజు చేస్తూ ఉన్నాం. అదే రకంగా ఈరోజు ప్రతి సెక్టార్లో కూడా ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులు అన్నది, కాంట్రాక్టైజేషన్ అన్నది ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేయాలని చెప్పంటే ఈ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో కూడా సుప్రీంకోర్టు చెప్పినప్పుడు కూడా ఈక్వల్ వర్క్ ఈక్వల్ పే ఉండాలి అని చెప్పేసి వాళ్ళు చెప్పినప్పుడు కూడా దాన్ని పక్కన పెడుతున్నటువంటి పరిస్థితిలో వాళ్ళందరినీ రెగ్యులర్ చేయాలని చెప్పేసి అని, అదే రకంగా వాళ్ళందరికీ కూడా 15,000 రూపాయలు కనీస వేతనాన్ని డిఏతో కూడినటువంటి వేతనాన్ని అమలు చేయాలని చెప్పేసి అని, అదే రకంగా ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థల్లో కానీ కార్మిక చట్టాలన్నింటిలో కూడా మారుస్తూ ఈరోజు రాజస్థాన్లో కానీ రాజస్థాన్లో మొదలైనటువంటి చట్టాల మార్పు ప్రక్రియ అన్నది ఈరోజు దేశవ్యాప్తంగా జరపాలని చెప్పేసి పార్లమెంట్లో కూడా ప్రవేశపెట్టాలని చెప్పేసి యోచిస్తున్నారు. దాన్ని తీవ్రంగా ఈరోజు వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే కార్మిక సంస్థలన్నింటిలో కూడా కార్మిక సంస్థల అన్నింటినీ నిర్వీర్యం చేసి మొత్తం కార్మిక సంస్థలే లేకుండా చేయాలని చెప్పేసి ఈ కార్పొరేట్ సెక్టర్లు ఊడిగం చేస్తున్నటువంటి ఈ మోడీ సర్కారు విధానాలని నిరసిస్తూ ఈ దేశవ్యాప్త సమ్మె జరుగుతూ ఉంది. ఈ సమ్మెను జయప్రదం చేయమని చెప్పేసి ఈరోజు బ్యాంకింగ్ దగ్గర నుంచి హమాలీ వరకు కూడా అందరూ కూడా ఈరోజు సమ్మెలో పాల్గొంటున్నారు. ఈ సమ్మెను జయప్రదం చేయమని, ఈ సమ్మెలో అందరూ పాల్గొవాలని చెప్పేసి కార్మిక వర్గానికి అదే రకంగా నగర ప్రజానీకానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.